અને મારવા ઇસાન થઈ જાત છે ઇન્દુડો ની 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 ઓકે ઇકે తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం పాటు గడిచింది మరి సంవత్సరం పాటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏం చేశారా అంటే ఏమీ లేదు గుండు సున్నా మాత్రమే ప్రజలందరూ కూడా పల్లెలలో పట్టణాలలో రేవంత్ రెడ్డి పాలన మీద చిత్కరించుకుంటున్నారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మార్కు పనిచేసి చూపించాలి ప్రజలకు కొత్త పథకాలను అందించి చూపించాలి తప్ప పాత పథకాలను రూపుమాపే విధంగా ఒక దురుద్దేశపూర్వకంగా ఒక కుట్రపూరితంగా ఏదైతే ఆయన ఆలోచన ఉన్నదో అది తప్పని తెలంగాణ పౌర సమాజం మొత్తం ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నది ఆయనకు తెలియదా ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు కొత్తగా రాజ్యాలు శాశ్వతం కాదు రాజులు శాశ్వతం కాదు గతంలో ఎంతోమంది ఇట్లాంటి ఎంతో ఎంతోమంది ముఖ్యమంత్రులు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి సందర్భం ఉన్నది ఎవరు కూడా ఇట్లాంటి పాలన కానీ ఇట్లాంటి మాటలు కానీ మాట్లాడినటువంటి సందర్భం లేదు నోరు విప్తే బూతు పురాణం నోరు విప్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే విధానం అదేనా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం నువ్వు పనిచేసి చూపించు వంద రోజులలో పదమూడు ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు నూ నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి ఆయనవి మరి అందులో ఒక్కటన్నా నెరవేర్చిందంటే అందులో మూడే మూడు ఉద్దర పథకాలు మహాలక్ష్మి ఆర్టీసీకి ఉత్తర పెట్టుడే కరెంటు ఉత్తర పెట్టుడే ఆరోగ్యశ్రీ ఉత్తర పెట్టుడే మరి నగదు పథకాలు ఏంటంటే రుణమాఫీ అన్నాడు ఆ రుణమాఫీ కూడా సగం కూడా కాలేదు రైతు భరోసా ఇయ్యలేదు ఇప్పటి వరకు రైతులకు ఎగనామం పెట్టిండు ఇస్తా అన్న పథకాలు మహాలక్ష్మి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అన్నాడు ఆసరా పెన్షన్లు రెండు వేలు నేను వచ్చుడితే నెల రోజులనే రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నాడు వికలాంగులకు ఆరు వేలు అన్నాడు అది లేదు కళ్యాణలక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నాడు అది లేదు ఒక్కటారుండా కౌలు రైతులకు పైసలు అన్నాడు పన్నెండు వేలు అది లేదు ఆటో కార్మికులకు పన్నెండు వేలు అన్నాడు అది లేదు ఒక్కటారుండ చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నాయి మూటగా హామీలతో అధికారంలోకి వచ్చింది ఈరోజు ఆయన పరిపాలన చేస్తున్నటువంటి విధానం ఎవరు కూడా ఆశిస్తలేరు తెలంగాణ తల్లిని అందరూ మేధావులు కౌలు కళాకారులు ఎంతో మందితోని ఆ రోజు కూర్చొని చర్చించుకొని ఈ విగ్రహాన్ని రూపొందిస్తే ఈ రోజు ఆయన పెట్టిన తల్లి విగ్రహం ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలి ఆయన ఎవరి విగ్రహం పెట్టిండు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టిండా లేకపోతే ఆయనకు సంబంధించిన లేవలదా పెట్టిండా ఒక్కసారి ఆయన ఆలోచించుకోవాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం మేము ప్రజాస్వామ్యయుతంగా నిరసన చేస్తామంటే పోలీసులతో మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు ఈ బెదిరింపులకు మేము లొంగేది లేదు భయపడేది లేదు ఉద్యమాలు మాకు కొత్త కాదు ఉద్యమించి తెలంగాణకున్నా భయపడేది లేదు అప్పులు అప్పులు అంటున్నావు ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అప్పులు అంటున్నావు ఈరోజు మరి తెలంగాణ ఆస్తులు యాభై ఐదు లక్షల కోట్లకు కేసీఆర్ గారు పెంచు అప్పులు అవి ఏ రాష్ట్రమైనా అప్పులు లేకుండా లేదా ఉన్న ఒకసారి నువ్వు నిరూపించు నువ్వు వచ్చిన కాంఛాలు కూడా లక్ష పదకొండు వేల కోట్ల అప్పు తీసుకొచ్చినావు వాటితో ఏం ఏం చేసినావు మాకు చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం నువ్వు యొక్క పని కూడా నువ్వు శాశ్వతమైన పని లేదు నువ్వు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంట రెండు పియర్స్ ఊలు క్రాక్స్ ఇచ్చుడితేనే అదేదో బ్రహ్మ పదార్థం అయిపోయినట్టు కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఒక బ్యారేజ్ కాదు మొత్తం దాని మల్లన సాగర్ ఉన్నది అన్నారం ఉన్నది సుందిల్లా ఉన్నది సబ్ ఉన్నాయి కెనాల్ ఉన్నాయి కుండపోచమ్మసాగర్ ఉన్నది బసాపూర్ ప్రాజెక్ట్ ఉన్నది ఇవన్నీ కలిస్తేనే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇలా కేసీఆర్ గారు నిరంతరం విద్యుత్ సరఫరా ఎక్కడ ఆగిపోతుందని చెప్పి ఈరోజు ఏడు వేల మెగావాట్లకు ఉన్నటువంటి విద్యుత్తు ఈరోజు ఇరవై వేల పైన మెగావాట్లు చేయించిన ఘనత కేసీఆర్ ఈరోజు ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా ఉండేటువంటి దీర్ఘకాలిక వ్యూహంతో ఒక దూరదృష్టితోనే దృష్టితోని ఆయన ఈరోజు అన్ని చేసిండు ఈరోజు రోజు టారు ఉండ మిషన్ కాగతీయ ద్వారా మన చెరువులను పూర్తిగా ఇస్తున్నాం మిషన్ భైరత ద్వారా గోదావరి జలాలు అందించుకున్నావు మా గోదాములలో నిల్వకు నిల్వకు తక్కువ కెపాసిటీ ఉంటే ఇరవై రెండు ఏది ఇరవై రెండు వేల గోడ గోడౌన్స్ కట్టుకున్నాం కొత్తగా చాలా కట్టుకున్నాం చాలా చేసుకున్నాం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చి ఆయన మార్కు పాలన చేయాలి ఆయన ఆయన మన ఇంతకంటే ఎక్కువ మెరుగైన పథకాలను అందించి ప్రజల మెప్పు పొందాలి కానీ కేసీఆర్ గారి ఇది తీసేసి తుడిచిపెట్టి నేనేదో మొనగాన్ని అనిపించుకుంటే ప్రజలు నీకు గుణపాఠం అని చెప్తారు అది అతి త్వరలోనే ఉండదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం జై తెలంగాణ